భూమి మీద అత్యంత దారుణమైన క్రైమ్ ఒకటి ఉంది. ఏంటబ్బా అని ఆలోచన చేస్తున్నారా? నేను చెప్పిన తర్వాత ఓస్ ఇంతేనా, ఇదేనా మాకు ఎక్స్పీరియన్స్ అయింది అనుకుంటారు. ఎందుకంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. చాలా హ్యాపీగా ఉన్న పర్సన్ లైఫ్లోకి, అమ్మాయి అవ్వచ్చు అబ్బాయి అవ్వచ్చు, ఓకేనా, చాలా చాలా హ్యాపీగా ఉన్న పర్సన్ లైఫ్లోకి ఒకరు వస్తారు. వాళ్ళ లైఫ్లో ఆల్రెడీ ఒకరుంటారో నలుగురు ఉంటారో వాళ్ళకి తెలియదు. కానీ వచ్చిన దగ్గర నుంచి నువ్వే నా లోకం, నువ్వే నా సర్వస్వం, నువ్వే నా ప్రపంచం, నువ్వు లేకపోతే నేను బతకలేను, నువ్వే నాకు ఎవ్రీథింగ్, నువ్వే నాకు దేవుడు, నువ్వే నాకు దేవత ఆల్ చెప్పేస్తారు. చెప్పేసిన తర్వాత ఈ హ్యాపీగా ఉండే పర్సన్ నమ్మడం స్టార్ట్ చేస్తారు. తీనా అందమైన ప్రపంచంలో ఉన్న ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని, వర్క్ని అన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ఆ వ్యక్తే ప్రపంచం అనుకునేలాగా వాళ్ళు చేయడం వల్ల వీళ్ళు కూడా అలానే బతుకుతూ ఉంటారు. అప్పుడు మొదలవుతుంది అవతల వ్యక్తి గేమ్. ఇగ్నోర్ చేస్తారు, నెగ్లెక్ట్ చేస్తారు, ప్రేమను చూపించడం మానేస్తారు, ఫోన్లు చేస్తే బిజీగా ఉన్నామంటారు, మెసేజ్లు పెడితే రిప్లైలు కూడా ఇవ్వరు. ఇన్ కేస్ ఫోన్ ఎత్తినా సరే మళ్ళీ తర్వాత చేస్తా అంటారు, ఆ తర్వాత ఎప్పుడు వస్తుందో తెలియదు. ఐదు నిమిషాల్లో కాల్ చేస్తానన్న వాళ్ళు ఐదు గంటలైనా ఎనిమిది గంటలైనా అడ్రస్ కూడా ఉండరు. ఒక్కొక్కసారి రెండు రోజులు మూడు రోజులు కూడా మాయమైపోతూ ఉంటారు. ఎండ్ ఆఫ్ the day అస్సలు వాళ్ళ ప్రయారిటీలో వీళ్ళు ఉండను కూడా ఉండరు. మళ్ళీ వీళ్ళు మాట్లాడడం మానేద్దాము, Breakup చెప్దాము అనుకున్న సమయంలో మళ్ళీ వచ్చి కాలు పట్టుకుని ఏడ్చి బతిమలాడుకో, నువ్వు లేకపోతే నేను బతకలేను, నీతో మాట్లాడకపోతే.